భారత జనసంఘ వ్యవస్థాపకులు పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలను శ్రీకాళహస్తిలోని పాత బస్టాండ్ వద్ద పట్టణాధ్యక్షుడు గరికిపాటి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పాల్గొని పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బీజేపీ శ్రేణులకు మరియు ప్రజలకు స్వీట్లు పంచిపెట్టి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. ఆయన ఓ పాత్రికేయుడుగా పలు సంఘ సంస్కరణలు తీసుకువచ్చారని, ఆయన రచించిన సిద్ధాంతాలనే ఆదర్శంగా తీసుకుని కార్యకర్తలు, నాయకులు పార్టీ పటిష్టత కోసం పాటుపడుతున్నారని, ఆయన కన్న కలలను నెరవేర్చే దిశగా నేడు ప్రధాని నరేంద్ర మోదీ ఆయన ఆశయాలకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్నారని తెలిపారు.
ఆయన ఆశయాలు, ఆశయ సాధనలు, ఆయన ఏదైతే కోరుకున్నారో ఏకత్వవాది, ఆయన ఏ నిర్ణయం అయితే తీసుకోవాలనుకున్నారు భారతదేశం కోసం, ఏదైతే అనాలోచిత నిర్ణయంతో ఆ రోజు నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ తీసుకున్నటువంటి త్రీ సెవెంటీ జమ్మూ కాశ్మీర్ సంబంధించి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కోసం, ఇవన్నీ కూడా ఆయన ఆలోచన ఆలోచనగా మిగిలిపోతే ఈ దేశం ఎలా పయనించాలా ఆయన ఎన్నో కలలు కన్నారు. కానీ ఆ కలలన్నీ కూడా ఈరోజు మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాలుగా అటు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి కన్న కలలు, అదేవిధంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి కన్న కలలు, ఇవన్నీ కూడా ఈరోజు నెరవేర్చే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశానికే కాదు ఒక ప్రపంచానికి దిక్సూచిగా తయారైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈరోజు అందరూ కూడా ప్రజలందరూ హర్షిస్తున్నారు.